హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక స్వీట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చూపించిన సొరకాయని నేను ఇప్పుడు తురుముకొని దాన్ని కొద్దిగా గీ వేసేసుకొని దాంట్లో వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రా దాంట్లో షుగర్ కానీ బెల్లం కానీ వేసేసుకొని కొద్దిగా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. వాటర్ అన్నీ పోయాక అప్పుడు మనము దీంట్లో చిక్కటి పాలు పోసుకోవాలి. ఒక కప్పు సొరకాయకి ఒక కప్పు పాలు బాగుంటాయండి. హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లో గీ మొత్తం పైనకు వచ్చే వరకు మనము ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. అయిపోయాక మీకు కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. బట్ నేను వేయలేదు, ఒక ఇలాచి వేసాను అంతే. వన్ అవర్ ముందుగానే నానబెట్టిన సాబ్దాని బియ్యంని దీంట్లో నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇది చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ సాబ్దాని బియ్యాన్ని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనించాలి. అప్పుడు ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఇది నేను దేవునికి నైవేద్యంగా పెడుతున్నాను. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.